రోజు రోజుకు తమను డిఫెన్స్లోకి నెట్టివేస్తున్న వైసీపీని ఎలాగైనా ఇరకాటంలో పెట్టడానికి అధికార పక్షం బ్రహ్మాస్త్రాన్ని రెడీ చేసి ఉంచింది. అత్యవసర పరిస్థితుల్లో దీన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. అయితే సమయం సందర్భం కలిసి రాకపోవడంతో అమలుకు వాయిదా వేస్తుంది. వైసీపీ ఎమ్మెల్యే రోజాపై మరో ఏడాది పాటు వేటు వేసే అస్త్రాన్ని ప్రయోగించేందుకు అధికార పక్షం సమయం కోసం వేచి చూస్తుంది. ఇప్పటికే రోజా వ్యవహార శైలిని సభా హక్కుల సంఘం స్పీకర్కు నివేదిక ఇచ్చింది. దీని ప్రకారం మరో ఏడాది పాటు రోజాపై వేటు వేసే అవకాశం ఉంది. అయితే వెంటనే ప్రయోగిస్తే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని ఆలోచిస్తున్నారు. ఇప్పటికే అనేక అంశాల్లో అంతర్మ ఇప్పటికే అనేక అంశాల్లో అంతర్మథనంలో పడిపోయిన అధికార పక్షం ఏకంగా రోజాను మరో ఏడాది పాటు అసెంబ్లీకి రాకుండా చేస్తే వ్యతిరేకత తీవ్రం అవుతుందని ఆలోచిస్తుంది వ్యతిరేకత తీవ్రం అవుతుందని ఆలోచిస్తుంది. అయితే తప్పని పరిస్థితుల్లో ప్రయోగించడానికి రెడీగా ఉంది. దీన్ని సాకుగా చూపి విపక్షాన్ని నిరోధిద్దామని వ్యూహం ఫలించడం లేదు. రోజాపై వేటు వేసినా సరే అధికార పక్షంపై తాడో పేడో తేల్చుకుంటామని ధోరణితో వైసీపీ ఉంది. అందుకే ప్రజా సమస్యలపై పోరాడడానికి సిద్ధపడింది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎలా ప్రజలకు నష్టం కలగజేస్తాయో నిరూపించే ప్రయత్నం చేస్తుంది. మంత్రులు ఎలా అవినీతికి పాల్పడుతున్నారో నిరూపించేందుకు అసెంబ్లీ సమావేశాలను ఉపయోగించుకుంటుంది. దీనితో పాటు అసెంబ్లీ బయట జరిగే ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లోనూ పాల్గొని వారికి సంఘీభావం తెలపడం ద్వారా అధికార పక్షంపై మరింత ఒత్తిడి పెంచుతున్నారు. అందుకే అధికార పక్షానికి మరో దారి లేక జరిగిపోయిన అంశాన్ని తెర మీదకు తెచ్చుకొచ్చింది. అది సంగతి.